Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం Dsc జీవశాస్త్రంలోని భాగంగా విటమిన్స్ అటువంటి టాపిక్ చూద్దాం. ప్రతిసారి కూడా ఈ యొక్క విటమిన్స్ నుండి ఒకటి లేదా రెండు ప్రశ్నలు అవడం జరుగుతుంది కనుక ఖచ్చితంగా మొదటిసారి ఈ వీడియో చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. విటమిన్లు, ఈ యొక్క విటమిన్లు అనేవి కర్బన సంబంధ పదార్థాలుగా మనం చెప్పవచ్చు. ఈ యొక్క విటమిన్లు మన శరీరానికి తక్కువ పరిమాణంలో అవసరమైనటువంటి సూక్ష్మ పోషకాలు. విటమిన్లు అనేవి మన దేహానికి తక్కువ పరిమాణం అవసరమైనటువంటి సూక్ష్మ పోషకాలు. నిజానికి విటమిన్లు శరీరంలో సంశ్లేషించబడవు. సాధారణంగా విటమిన్ల లోపాలకు గురి కావడం కూడా జరగదు. ఎందుకంటే మన శరీరం విటమిన్లను పొందడానికి రెండు రకాల వనరులను కలిగి ఉంటుంది. అవి ఏంటంటే, ఒకటి మనం తినే ఆహారం ద్వారా విటమిన్ల లభ్యత, అంటే మనం తినే ఆహారం ద్వారా విటమిన్లు మనకి లభ్యమవుతాయి. రెండవది జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా, జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా ఈ యొక్క విటమిన్లను సంశ్లేషించి మన యొక్క శరీరానికి అందిస్తుంది. ఈ విధంగా నుండి ఈ యొక్క విటమిన్లు అనేవి, ఈ యొక్క విటమిన్లను మొదటిసారిగా కాసిమర్ ఫంక్ అనే శాస్త్రవేత్త ఈ యొక్క విటమిన్లను కనుగొనడం అయితే జరిగింది. ఈ విటమిన్లు ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి ఏంటి సార్ అంటే నీటిలో కరిగే విటమిన్లు, రెండవది క్రొవ్వులో కరిగే విటమిన్లు. ఈ యొక్క నీటిలో కరిగే విటమిన్లకు ఉదాహరణ బి కాంప్లెక్స్, అదేవిధంగా విటమిన్ సిని చెప్పవచ్చు. క్రొవ్వులో కరిగేటువంటి విటమిన్లకు ఉదాహరణ విటమిన్ ఏ, డి, ఈ, కే విటమిన్లను ఉదాహరణగా చెప్పవచ్చు. మనం తినే ఆహారంలో విటమిన్లు అనేవి, మనం తినే ఆహారంలో ఈ యొక్క విటమిన్లు అనేవి సరైన పాలలో లేకపోయినట్లయితే, సరైన పాలలో లేకపోయినట్లు లేకపోయినట్లయితే ఈ యొక్క విటమిన్ లోపాల వ్యాధులకు గురి అవుతాం. విటమిన్లు లభించే వనరులు లోపించినప్పుడు కలిగినటువంటి వ్యాధులు ఏంటో మనం కింద చార్ట్లు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, విటమిన్ల యొక్క పట్టిక చూద్దామండి.
మొదటిగా థైమిన్, దీన్ని మనము బి వన్ విటమిన్ అంటాము. ఈ యొక్క థైమిన్ బి వన్ విటమిన్ అనేది తృణధాన్యాలు, నూనె గింజలు, కూరగాయలు, మాంసం, పాలు, చేపల గుడ్లో ఈ యొక్క థైమిన్ విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఈ యొక్క థైమిన్ విటమిన్ లోపం వల్ల ఏ వ్యాధి వస్తుందంటే బెరీ బెరీ వ్యాధి వస్తుంది. దీని యొక్క లక్షణాలు అనగా బెరీ బెరీ వ్యాధి యొక్క లక్షణం ఏంటంటే వాంతులు, మూర్ఛ, ఆకలి లేకపోవడం, శ్వాసలో ఇబ్బందులు, పక్షవాతం కూడా రావచ్చు ఈ యొక్క బెరీ బెరీ వ్యాధి వల్ల. దీని ప్రధాన కారణం ఏంటంటే థైమిన్ విటమిన్ లోపం వల్ల. ఇక నెక్స్ట్ విటమిన్ రైబోఫ్లేవిన్ అటువంటి విటమిన్, దీన్ని మనం బి టూ విటమిన్ అని కూడా అంటాము. ఈ యొక్క రైబోఫ్లేవిన్ విటమిన్ ఎక్కడ ఉంటుందంటే పాలు, గుడ్లు, కాలేయం, మూత్రపిండాలు, ఆకుకూరలో ఈ యొక్క రైబోఫ్లేవిన్ అంటే విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. ఈ యొక్క రైబోఫ్లేవిన్ లోపం వల్ల మానవులలో గ్లాసైటిస్ అనేటువంటి వ్యాధి రావడం అయితే జరుగుతుంది. దీని యొక్క లక్షణం చూస్తే నోటిపూత, పెదవుల చివరలు పగలడం, నాలుకపై పుండ్లు, వెలుతురు చూడలేకపోవడం, పొడిబారిన చర్మం అనేవి ఈ యొక్క రైబోఫ్లేవిన్ విటమిన్ యొక్క లోపం మనం గుర్తించ గుర్తించవచ్చు. ఇక నెక్స్ట్ నియాసిన్, నియాసిన్ అనే విటమిన్. ఈ యొక్క నియాసిన్ విటమిన్ని మనం బి త్రీ విటమిన్ అని కూడా అంటాము. ఈ యొక్క నియాసిన్ విటమిన్ అనేది మూత్రపిండాలు, కాలేయం, మాంసం, గుడ్లు, చేపలు, నూనె గింజల్లో ఈ యొక్క నియాసిన్ విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఈ యొక్క నియాసిన్ అనే విటమిన్ లోపం వల్ల ప్రధానంగా పెల్లగ్రా అనేటువంటి వ్యాధి అయితే సంభవిస్తుంది. ఈ యొక్క పెల్లగ్రా వ్యాధి యొక్క లక్షణాలు చూసినట్లయితే ప్రధానంగా ఈ యొక్క పెల్లగ్రా వ్యాధి వల్ల చర్మ వ్యాధులు అయితే వస్తాయి. నీటి విరేచనాలు, జ్ఞాపకశక్తి తగ్గడం, తగ్గిపోవడం, పొడిబారిన చర్మం అనేది ఈ యొక్క పెల్లగ్రా వ్యాధి యొక్క లక్షణాలు మనం చెప్పవచ్చు. ఈ యొక్క పెల్లగ్రా వ్యాధి అనేది నియాసిన్ లేదా బి త్రీ విటమిన్ లోపం వల్ల సంభవిస్తుంది. నెక్స్ట్ పైరిడాక్సిన్ లేదా పెరిడాక్సిన్ అంటాము. దీన్ని మనం బి సిక్స్ విటమిన్ అని కూడా అంటాము. ఈ యొక్క పైరిడాక్సిన్ విటమిన్ ఏ ఆహార పదార్థం ఎక్కువ ఉంటుందంటే తృణధాన్యాలు, నూనె గింజలు, కూరగాయలు, పాలు, మాంసం, చేపలు, గుడ్లు, కాలేయంలో ఈ యొక్క పైరిడాక్సిన్ విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క పైరిడాక్సిన్ విటమిన్ లోపం వల్ల ప్రధానంగా ఏ వ్యాధి వస్తారంటే రక్తహీనత అనేది వస్తుంది. దీన్ని మనం ఏమంటామంటే అనీమియా అని కూడా అంటాము. ఈ యొక్క అనీమియా వ్యాధి యొక్క లక్షణాలు చూసినట్లయితే ప్రధానంగా వాంతులు, మూర్ఛ, హైపర్ ఇరిటబిలిటీ, అదేవిధంగా నాసియటువంటి ఈ యొక్క లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇది పైరిడాక్సిన్ లేదా బి సిక్స్ విటమిన్ యొక్క వివరణ. ఇక నెక్స్ట్ విటమిన్ వచ్చేసి సైనకోబాలమిన్ బాలమిన్ విటమిన్. సైనకోబాలమిన్ విటమిన్. ఈ యొక్క సైనకోబాలమిన్ విటమిన్ని బి ట్వెల్వ్ విటమిన్ కూడా అంటాము. ఈ యొక్క సైనకోబాలమిన్ విటమిన్ అనేది ప్రధానంగా జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా దీన్ని సంశ్లేషిస్తుంది. ఇది చాలా ముఖ్యమండి. ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో మరి బ్యాక్టీరియా ప్రధానంగా ఈ యొక్క సైనకోబాలమిన్ లేదా విటమిన్ బి ట్వెల్వ్ సంశ్లేషిస్తుంది. ఈ యొక్క దీని లోపంలో ఏమొస్తుందంటే పెర్నిసియా పెర్నిసియస్ అదేవిధంగా అనీమియా అనేటువంటి రెండు రకాల వ్యాధులు వస్తాయి దీని యొక్క లోపం వల్ల. వీటి యొక్క లక్షణాలు ఏంటంటే నిస్సత్తువ, ఆకలి మందగించడం, అదేవిధంగా సన్నబడడం అనేది జరుగుతుంది ఈ యొక్క సైనకోబాలమిన్ విటమిన్ లోపం వలన. Next folic acid. Folic acid ఈ యొక్క ఫోలిక్ యాసిడ్ అనేటువంటి ఈ యొక్క విటమిన్ ప్రధానంగా కాలేయము, మాంసము, గుడ్లు, పాలు, పండ్లు, తృణధాన్యాలు, ఆకుకూరల యొక్క ఫోలిక్ యాసిడ్ అనేది పుష్కలంగా లభిస్తుంది. మరి ఈ యొక్క ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల ఏం వ్యాధి వస్తుందంటే అనీమియా, అదేవిధంగా రక్తహీనత అనేది రక్తహీనత అనేది ఏర్పడుతుంది. వీటి యొక్క లక్షణం ఏంటి సార్ అంటే నీటి విరోచనాలు, ల్యూకోసైట్ల సంఖ్య అనేది తగ్గుతుంది ఈ యొక్క ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల. అదేవిధంగా పేగులలో శ్లేష్మ సంబంధ సమస్యలు కూడా ఈ యొక్క ఫోలిక్ యాసిడ్ విటమిన్ లోపం వల్ల కలగడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ విటమిన్ చూసింటే మనం ప్యాంటోథీనిక్ విటమిన్ అండి. ప్యాంటోథీనిక్ విటమిన్ లేదా ప్యాంటోథీనిక్ ఆమ్లం అంటాము దీన్ని. ఈ యొక్క ప్యాంటోథీనిక్ ఆమ్లం అనేది ప్రధానంగా చిలగడ దుంపలండి. దీన్ని మనము ధనుసుగడ్డ అంటాము. ఈ యొక్క చిలగడ దుంప అనేది భూగర్భ వేరు రూపాంతరంగా మనం చెప్పవచ్చు. చిలగడ దుంపలు అదేవిధంగా ప్రధానంగా వేరుశనగ, మరి కూరగాయలు, కాలేయము, మూత్రపిండము ఈ యొక్క గుడ్లలో ఎక్కువగా ఈ యొక్క ప్యాంటోథీనిక్ ఆమ్లం అనేది ఎక్కువగా మనకు లభిస్తుంది. ఈ యొక్క ప్యాంటోథీనిక్ ఆమ్లం లేదా ఈ యొక్క విటమిన్ లోపం వల్ల అరికాల మంటలు అనేవి మనకి ప్రధాన సమస్య అనేది ఏర్పడుతుంది. దీన్ని మనం బర్నింగ్ ఫీట్ అంటాము. ఈ యొక్క అరికాల మంటల వల్ల ఏమవుతుందంటే సరిగా నడవలేకపోవడం, మడమ నొప్పులు అనేవి ఎక్కువగా వస్తుంది. సాధారణంగా మరి వయసు పైబడిన వారి వారిలో ఈ యొక్క ప్యాంటోథీనిక్ ఆమ్లం మరి తక్కువ ఉండడం వల్ల ఈ యొక్క అరికాల మంటలు అనేవి మనకి సంబంధించడం అయితే జరుగుతుంది. ఇది ఈ యొక్క వ్యాధి మనం నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాం. ఇక నెక్స్ట్ విటమిన్స్ వచ్చేసి బయోటిన్ అంటాము. ఈ యొక్క బయోటిన్ అనేది పప్పు ధాన్యాలు, గింజలు, కూరగాయలు, కాలేయము, మరి మూత్రపిండాలు, పాల్లో ఈ యొక్క బయోటిన్ అనే విటమిన్ ఉంటుంది. ఈ యొక్క బయో బయోటిన్ అనేటువంటి విటమిన్ లోపం వల్ల ప్రధానంగా నాడీ సంబంధ సమస్యలు నాడీ సంబంధ సమస్యలు అనేవి ఏర్పడతాయి. దీని యొక్క లక్షణాలు ఏంటి సార్ అంటే కండరాల నొప్పులు, అలసిపోవడం, అదేవిధంగా మానసిక వ్యాకులత ఈ యొక్క బయోటిన్ విటమిన్ లోపం వల్ల కలగడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆస్కార్బిక్ ఆమ్లం అండి. ఆస్కార్బిక్ ఆమ్లము, ఈ యొక్క ఆస్కార్బిక్ ఆమ్లాన్ని మనము విటమిన్ సిగా మనము చెప్పవచ్చు. రైట్. ఈ యొక్క విటమిన్ సి అనేది ప్రధానంగా మానవుల్లో వ్యాధి నిరోధక శక్తి మరి పెంచడానికి ఉపయోగపడుతుంది. అందుకనే మనం సాధారణంగా వైద్యులు బలహీనంగా ఉన్నప్పుడు విటమిన్ సి క్యాప్సూల్ ఆ యొక్క టాబ్లెట్ రాయడం అయితే మనం చూస్తుంటాము. అవి మనం సప్లై చేసేటటువంటి టాబ్లెట్ మనం చెప్పవచ్చు. ఈ యొక్క ఆస్కార్బిక్ ఆమ్లం అనేది ఎక్కడ ఎక్కువ ఉంటుంది సార్ అంటే ఆకుకూరలు, అదేవిధంగా పుల్లని పండ్లు అయినటువంటి దానిమ్మ, అదేవిధంగా సార్ అండి ఈ నిమ్మ, బత్తాయి, మరి ఈ యొక్క సిట్రస్ జాతి మొక్కలైనటువంటి ఈ యొక్క మొక్కలు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఆస్కార్బిక్ ఆమ్లం అనేది ఎక్కువగా మనం ఉసిరి, పెద్ద ఉసిరిలు ఎక్కువగా మనకి చూడవచ్చండి. నెక్స్ట్ మొలకెత్తే గింజలు కూడా ఈ యొక్క ఆస్కార్బిక్ ఆమ్లం లేదా విటమిన్ సి అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క జామ పండ్లలో కూడా ఈ యొక్క విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ఆస్కార్బిక్ ఆమ్లం లేదా విటమిన్ సి లోపం వల్ల ఏ వ్యాధి వస్తారంటే స్కర్వీ వ్యాధి అనేది వస్తుందండి. స్కర్వీ వ్యాధి అనేది వస్తుంది. దీనివల్ల గాయాలు త్వరగా మానపోవడం, ఎముకలు విరగడం, అదేవిధంగా నోటిలో కూడా మరి ఆ యొక్క పుండ్లను ఏర్పడడం అయితే జరుగుతుంది ఈ యొక్క ఆస్కార్బిక్ ఆమ్లం లేదా విటమిన్ సి లోపం వలన. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా విటమిన్లు అండి. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఏ అండి. ఈ యొక్క విటమిన్ ఏని మనం ప్రధానంగా రెటినాల్ అంటాము. ఇక రెటినాల్ లేదా విటమిన్ ఏ అనేది ఎక్కువగా ఆకుకూరలలో ఆకుకూరలలో మరి క్యారెట్, టమాటో, గుమ్మడి, బత్తాయి, మామిడి పండ్లలో, అదేవిధంగా మాంసము, చేపలు, గుడ్లు, కాలేయం, మరి పాలు, cod liver oil, shark liver ఆయిల్లో ఈ యొక్క విటమిన్ ఏ అనేది ఎక్కువగా పుష్కలంగా లభిస్తుంది. ఈ యొక్క విటమిన్ ఏ లోపం వల్ల మానవులలో కన్ను, అదేవిధంగా చర్మ వ్యాధులు అయితే సంభవిస్తాయి. మరి ఈ యొక్క రెటినాల్ లోపం వల్ల వచ్చినటువంటి ఈ యొక్క వ్యాధి యొక్క లక్షణాలు చూసినట్లయితే సాధారణంగా ఇది కన్ను చర్మకు వస్తుంది. రే చీకటి, కళ్ళు పొడిబారటం, దీన్ని మనం జిరోప్తాల్మియా అంటాము జిరోప్తాల్మియా అంటాము.
చర్మం అనేది పొలుసుబారడం, నేత్రపటల సమస్యలు అనేవి ఈ యొక్క విటమిన్ ఏ లేదా రెటినాల్ వల్ల కావడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి క్యాల్సిఫెరాల్. క్యాల్సిఫెరాల్ ఈ యొక్క క్యాల్సిఫెరాల్ విటమిన్ని మనం సాధారణంగా డి విటమిన్ అంటాము. ఈ యొక్క డి విటమిన్ మనము సన్షైన్ విటమిన్ అంటాము. ఎందుకు సార్ సన్షైన్ విటమిన్ అంటే ఇది ప్రకృతిలో సాధారణంగా ఆ యొక్క సూర్యకాంతి నుండి మనకి లభిస్తుంది కాబట్టి మనం సన్షైన్ విటమిన్ అని కూడా అంటాము. ఇది బిట్టుగా అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. రైట్. ఈ యొక్క విటమిన్ డి అనేది ఎక్కడ ఉంటుంది సార్ అంటే కాలేయము, గుడ్లు, వెన్న, cod liver oil, shark liver oil, మరి సూర్యకిరణాలు అనేవి ఈ యొక్క విటమిన్ డి ఉత్పత్తికి తోడ్పడతాయి ప్రధానంగా. ఈ యొక్క విటమిన్ డి లోపం వల్ల వచ్చే సమస్య ఏంటంటే చర్మానికి దిగువ గల కొవ్వు యొక్క కిందకి ఈ యొక్క సమస్య అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క విటమిన్ డి లోపం వల్ల ప్రధానంగా ఎముకలు అనేవి సరిగా పెరగకపోవడం, మరి బలహీనమైనటువంటి ఎముకలు, మరి దొడ్డికాళ్ళు, ముంజేతి వాపు, దంతాలు ఆలస్యంగా ఏర్పడడం అనేది ఈ యొక్క విటమిన్ డి వల్ల వచ్చేటువంటి సమస్యలుగా చెప్పవచ్చు. Next tocopherol. ఈ యొక్క టోకోఫెరాల్ను సాధారణంగా విటమిన్ ఈ అంటామండి. ఈ యొక్క టోకోఫెరాల్ లేదా విటమిన్ ఈ అనేది పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు, పొద్దుతిరుగుడు నూనె, మాంసం, గుడ్లో ఈ యొక్క టోకోఫెరాల్ అనేటువంటి ఈ యొక్క విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఈ యొక్క టోకోఫెరాల్ లేదా ఈ యొక్క విటమిన్ ఈ లోపం వల్ల ఏమవుతారంటే సంతానోత్పత్తి సమస్యలు అనేవి ఎక్కువగా ఏర్పడుతుంది. సంతానోత్పత్తి సమస్యలు అనేవి ఎక్కువగా ఏర్పడుతుంది. ఈ యొక్క విటమిన్ లోపం వల్ల పురుషుల్లో వంధ్యత్వం, ఈ యొక్క స్త్రీల్లో అయితే గర్భస్రావ సమస్యలు అనేవి ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది ఈ యొక్క విటమిన్ ఈ లేదా టోకోఫెరాల్ వలన. ఇక నెక్స్ట్ విటమిన్ వచ్చేసి పిల్లోక్వినోన్ లేదా పైలోక్వినోన్ అంటాము. ఈ యొక్క విటమిన్ని మనము విటమిన్ కేగా చెప్పవచ్చు. అంటే ఈ యొక్క ఫైలోక్వినోన్ లేదా ఫిల్లోక్వినోన్ మనం విటమిన్ కేగా మనము చెప్పవచ్చు అండి. ఈ యొక్క విటమిన్ కే లేదా పైలోక్వినోన్ అంటే ఎక్కడ ఉంటుందంటే ప్రధానంగా మాంసము, గుడ్లు, ఆకుకూరలులో ఈ యొక్క విటమిన్ అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ప్రధానంగా బఠానీ గింజలలో బఠానీ గింజలలో ఈ యొక్క విటమిన్ కే అనేది ఎక్కువ ఉండటం అయితే జరుగుతుంది. ఈ యొక్క విటమిన్ కే లోపంలో ఏమవుతుందంటే రక్తము గడ్డగట్టడంలో ఈ యొక్క సమస్య అనేది ఏర్పడుతుంది. మరి ఈ యొక్క విటమిన్ కే లోపం వల్ల ప్రధానంగా రక్తం గడ్డగట్టడం అనేది ఆలస్యం అవుతుంది. అదేవిధంగా అధిక రక్తస్రావం అనేది ఏర్పడుతుంది. ఇది మనకున్నటువంటి విటమిన్లు, విటమిన్ల యొక్క లోపం వచ్చే వ్యాధులు, వాటి యొక్క విశ్లేషణాత్మకటువంటి వివరణ. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.